Hello everyone, welcome back to our channel. లంచ్లోకి ఏం చేద్దామని ఆలోచిస్తున్నారా? అయితే ఈ సాంబార్ రైస్ ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె రైస్ని తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు కందిపప్పుని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కందిపప్పుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసి రెండుసార్లు బాగా శుభ్రంగా కడగాలి. చూడండి, ఇలాగా కడిగిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో రైస్ని తీసుకున్నామో అదే కప్తో నాలుగు గిన్నెల నీళ్ళని వేస్తున్నానండి. ఇలాగా వాటర్ వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు మనం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. చూడండి, గంట తర్వాత చూపిస్తున్నాను. గంట సమయం లేని వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నాలుగు స్పూన్ల ఉప్పుని వేసాను. అలాగే కొద్దిగా పసుపుని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న వీటిని కుక్కర్ మూత పెట్టేసి ఐదు విజిల్ వచ్చేంత వరకు ఉడికినివ్వాలి. ఇప్పుడు చింతపండు నుంచి ఇలాగా జ్యూస్ని అయితే పిండుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం. ఇందులోకి లాస్ట్గా మనం సాంబార్ పొడిని యూస్ చేస్తున్నాను. నేను ఎంటీఆర్ సాంబార్ పొడిని అయితే వేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ కూడా. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసి కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. చూడండి, ఐదు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ప్రెషర్ మొత్తం పోయేంత వరకు ఉండనివ్వాలి. ఇలాగ ఉండనిచ్చి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా రైస్ అనేది ఉడికిపోయింది. చూడండి, ఇలాగ రైస్ అనేది కొంచెం మెత్తగానే ఉంటేనే బాగుంటుంది సాంబార్ రైసు. ఇలాగ రైస్ అనేది మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు కాసేపు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రిపరేషన్ చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని డేక్ష పెట్టుకొని ఇందులోకి ఒక అరకప్ అంతా పల్లి నూనెని వేస్తున్నానండి. పల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ రైస్లోకి. పల్లి నూనె అవైలబుల్గా లేని వాళ్ళు మామూలు నూనె వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పుని వేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. కాసేపు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి వెజిటేబుల్స్ని వేస్తున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా. నేను నాలుగు టమాటాలు తీసుకొని ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు వచ్చేసి రెండు, కొన్ని మునక్కాయలు, అలాగే రెండు క్యారెట్లు అనేది వేసుకున్నానండి. మన ఇష్టం, ఏ వెజిటేబుల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి క్యాలీఫ్లవర్ కానివ్వండి, ఆలు కానివ్వండి, అలా మనకి ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఇందులోకి వేసుకోవాలి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే మనం ఈ సాంబార్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే ఈ సాంబార్ రెసిపీని ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం చింతపండు రసంని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ రసంని ఇందులోకి వేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు ఒక రెండు నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలాగా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వండి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలాగా మొత్తం రైస్ని వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసిన తర్వాత ఇందులోకి నేను హాట్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు హాట్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. సాంబార్ రైస్ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. మనకు లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు హాట్ వాటర్ని మనం యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగా ఉండాలి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా మనకు సాంబార్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. నెయ్యిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే సాంబార్ రైస్ రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కానివ్వండి, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని కానివ్వండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే సాంబార్ రైస్ని ఒకసారి చేసి పెట్టండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సాంబార్లోకి కాంబినేషన్గా మనం ఊరమిరపకాయలు కానివ్వండి, అప్పడాలు కానివ్వండి, అలాగా సైడ్ డిష్ లాగా పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.